Hi, welcome to Deevena channel అండి. మనం ఈరోజు బాలింతలకు పెట్టే ఎండు చేప వెల్లుల్లిపాయ గుళ్ళు కూర చూద్దామండి. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాలు జీలకర్ర పౌడరు, ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నానండి. ఇవేమో వెల్లుల్లి గుళ్ళును, పచ్చిమిరపకాయలును, ఇవేమో ఎండు చేపలునండి. ఈ మూడో నెల వచ్చిన బాలింతలకి మాకు అలా పెట్టేవారండి. మీరు కూడా చూస్తారని పెడుతున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో ముందుగా వెల్లుల్లిపాయ గుళ్ళు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఇవి కొంచెం వేయించుకుందామండి. ఇప్పుడు ఆడి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసానండి. దీన్ని కూడా కొంచెం వేయించుకుందాం. ఇందులోనే కొంచెం మనం పసుపు యాడ్ చేసుకుందామండి. కొంచెం పసుపు వేసానండి. ఇది నూనెలోను కొంచెం బాగా వేగనిద్దాం. తర్వాత వెల్లుల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ అయినా ఉల్లిపాయ అయినా ఎక్కువ వెల్లుల్లిపాయని బాలింతలకు ఎందుకు పెడతారంటే, ఉల్లిపాయ తక్కువ ఎందుకు పెడతారంటే, ఉల్లి చేసే మేలు తల్లి చేయదంటారు కదా. కానీ ఆ బాలింత టైంలో వెల్లుల్లే బాగా పనిచేస్తుందండి. ఉల్లిపాయ తక్కువే పెడతాం. ఉల్లిపాయ మూడో నెలలు వచ్చేదాకా సరిగ్గా వేయరు. అక్కడి నుంచి కొంచెం కొంచెం కూరల్లో వేస్తూ ఉంటారనమాట. ఇందులో ఇలాగా ఎండు చేపల్లో మెత్తళ్ళు అవి దొరుకుతాయండి. అలాంటివి బాలింతలకి చాలా మంచిది. ఇవి అయితే నేను ఇప్పుడు గమ్మున దొరకవండి. ఇవి పూస పూస పరుగులు అంటారు వీటిని. నేనైతే ఇవితో చేస్తున్నానండి, వీటితో చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుంటానండి. ఈ కూరకు సరిపడగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఆల్మోస్ట్ ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. నేను కొంచెం జీలకర్ర ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం చూసుకునే వేసుకోవాలండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఎండు చేపలు యాడ్ చేసుకుందామండి. పెద్ద పెద్ద చేప ఎండు చేప ముక్కలు బాలింతలుగా పెట్టకూడదండి, అది మనం తినొచ్చు. కానీ ఇలాంటి చిన్నవి అయితేనే బాలింతలుగా పెడతారండి. కొంచెం అలా నూనెలో మగ్గనిచ్చి ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నానండి. నా మాట మీకు సరిగ్గా అర్థమవుతుందో లేదోనండి, కొంచెం స్లోగా అయితే వస్తుంది మాట, బాగా కొంచెం వీక్గా ఉన్నానని. కానీ నా పట్టుదల వదులుకోలేదండి. మీకు అన్నీ చేసి చూపించాలన్నది నా కోరిక. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి.
కూర ఉడకముందే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు కూర పూర్తిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుంటానండి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఎండు చేపలు వెల్లుల్లిపాయ గుడ్లతో బాలింత కర్రీ రెడీ అయింది. బాలింతలకైతే పప్పు నూనెతో వాడాలండి.